ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే టీడీపీ మాజీ సర్పంచ్పై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కళ్ళల్లో కారం కొట్టి వేట కొడవలతో నరికి చంపారు. అతడు టీడీపీ నాయకుడైన కేసీ శ్యాంబాబుకు అనుచరుడు. ఈ సంఘటన తెల్లవారుజామున జరిగింది. ఈ హత్య ఎవరు చేశారు అనేది తెలియకముందే వైసీపీ నాయకులే ఈ హత్యకు పాల్పడ్డారు అంటూ నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. అలాగే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ కార్యకర్తలపై, నాయకులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలపై కానీ, వైసీపీ కార్యకర్తలను నడి రోడ్లపై నరికిన సంఘటనలు కానీ, ఇళ్లలో నుంచి లాక్కొచ్చి రోడ్లపై నరికిన సంఘటనలపై కానీ, నరికింది ఎవరో తెలిసి కూడా ఎప్పుడూ మాట్లాడని లోకేష్ గారు ఇప్పుడు టీడీపీ కార్యకర్తను ఎవరు చంపారనేది తెలియకముందే వైసీపీ నాయకులే చంపారు అంటూ ట్వీట్లు చేస్తున్నాడు. గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్లో హత్య రాజకీయాలు పురుడు పోసుకున్నాయి. వైసీపీ కార్యకర్తల దగ్గర నుంచి వికలాంగుడైన మాజీ సైనికుడి వరకు రోడ్లపైన హత్య చేస్తే ఎప్పుడూ మాట్లాడని, స్పందించని ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు మాట్లాడుతున్నారు. గత 2 నెలలుగా జరుగుతున్న హత్యలను ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ ఆ హత్యలను వ్యక్తిగత హత్యలుగానే చిత్రీకరించి కొట్టిపారేశారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం ఇవి రాజకీయ హత్యలుగానే భావించారు. ఇప్పుడు టీడీపీ నాయకుడిపై హత్య జరిగేసరికి కూటమి నాయకులు, ప్రభుత్వంలోని పెద్దలు ఈ హత్యను రాజకీయ హత్యగానే భావిస్తున్నారు. గతంలో జరిగిన హత్యలను రాజకీయ హత్యలుగా భావించిన వైసీపీ నాయకులు ఇప్పుడు ఈ హత్యను వ్యక్తిగత హత్యగానే భావిస్తారు. పబ్లిక్ మీటింగుల్లోనే మండలానికి ఇద్దరిని లేపేయండి అంటూ ఎమ్మెల్యేలే కార్యకర్తలను రెచ్చగొడుతూ ఉంటే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ ఎందుకు స్పందించలేదు? మేము అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలలు రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తామంటూ మాట్లాడిన హోంమంత్రి గారు ఇప్పుడు జరుగుతున్న హత్యలకు, అత్యాచారాలకు, దాడులకు, దౌర్జన్యాలకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళని నరుక్కుంటూ పోవటం, వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళని నరుక్కుంటూ పోవటం అనేది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది? ఇటువంటి అరాచకాలు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే, ఎమ్మెల్యేలు, మంత్రులే కార్యకర్తలను రెచ్చగొడుతూ ఉంటే రాష్ట్రంలో జరిగే అల్లర్లను, అరాచకాలను అరికట్టేది ఎవరు? శాంతి భద్రతలు నెలకొల్పేది ఎవరు? గత 2 నెలల క్రితం రాష్ట్రంలో పురుడు పోసుకున్న హత్య రాజకీయాలు ఇప్పుడు తారాస్థాయికి చేరాయి, పతాక స్థాయికి చేరాయి. ఈ రాజకీయ హత్యలలో, దాడులు, దౌర్జన్యాలలో బలయ్యేది సామాన్య కార్యకర్తలే. నాయకులందరూ బాగానే ఉంటున్నారు, కార్యకర్తలు మాత్రం హత్యలకు గురవుతున్నారు, దాడులకు, దౌర్జన్యాలకు గురవుతున్నారు. కాబట్టి ఇరు పార్టీల కార్యకర్తలు ఆలోచించుకొని ఇటువంటి హత్య రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిది, వారికి, వారి కుటుంబ సభ్యులకు.